Hi everyone, welcome back to my channel Ranjitha Kitchen and Vlogs in U K. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను థంబ్నైల్లో చూపించినట్టుగా నాకు గూగుల్ యాడ్సెన్స్ నుండి పిన్ వచ్చేసిందండి. మీకు కనిపిస్తుంది కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. వన్ ఇయర్ లోపు వచ్చిందనమాట. నేను ఇంకా ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ ఇంకా ఫినిష్ అవ్వలేదు. వన్ ఇయర్ లోపు రావడం నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీ అందరి సపోర్ట్ వల్లే ఇదైతే పాసిబుల్ అయింది. ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ ఎలా వస్తుంది మనకి అంటే, ఒక థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇంకా four thousand watch hours one year లోపు మనకి రావాలన్నమాట. మనం ఎంత ఎక్కువ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటే మనకి హవర్స్ అంతా యాడ్ అవుతాయి. మనకి మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే నాన్ స్టాప్గా వీడియోస్ పెడుతూ ఉండాలి. మనం ఒకసారి ఛానల్ స్టార్ట్ చేశాక అలా అన్నమాట. నేను మధ్యలో నాకు హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల కొంచెం ఒక త్రీ ఫోర్ మంత్స్ నేను అప్లోడ్ ఎక్కువగా చేయలేదు. ఎవరైనా కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే మాత్రము అలా అప్లోడ్ చేయకుండా ఉండకండి. అప్పుడప్పుడు ఒక టూ వీక్స్కి ఒకసారి అయినా మీరు ఎంత బిజీగా ఉన్నా ఏదో ఒక వీడియో అప్లోడ్ చేయండి. అందరికీ నా ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. కొత్తగా స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఇది కొంచెం కష్టంగానే ఉంటుంది, కొద్దిగా కష్టపడాలి మనము. థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, ఫోర్ థౌజండ్ వాచ్ అవర్స్ రావాలి అంటే. నేనైతే అనుకోకుండా ఛానల్ స్టార్ట్ చేశానండి. మా పెద్ద బాబు, మమ్మీ నువ్వు కుకింగ్ బాగా చేస్తావు కదా, ఎందుకు స్టార్ట్ చేయొద్దు, why don't you start YouTube channel అని వాడు సజెస్ట్ చేస్తే నేను ఓకే అని థింక్ చేసి స్టార్ట్ చేద్దామా అని అంత ఇన్ఫర్మేషన్ చూసుకొని అలా స్టార్ట్ చేశానన్నమాట. ఎవరి సపోర్టు లేదు, మీ అందరి సపోర్ట్ వల్లే ఇంతవరకు అయితే వచ్చాను. ఇక పైన కూడా మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలనుకుంటున్నాను. మా పెద్ద బాబుకి అయితే thanks చెప్పాలి, వాడి సజెషన్ వల్లే నేను ఓకే అని ఆలోచించాను స్టార్ట్ చేయడానికి ఛానల్ కోసము. అదైతే వాడి వల్లే అయ్యింది. మమ్మీ నేను వీడియోస్ తీయడానికి నీకు హెల్ప్ చేస్తాను అని వాడు కొంచెం ఎంకరేజ్ చేశాడనమాట. ఎలా తీయాలి అని నేను ఆలోచిస్తున్నప్పుడు అదనమాట. నా వీడియోస్ మీ అందరికీ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. మరిన్ని కొత్త కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ వీడియోస్లో మంచి మంచి రెసిపీస్, మంచి మంచి వ్లాగ్స్ అన్నీ చూపిస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మాత్రము ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసము పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి, ఛానల్ కొత్తగా స్టార్ట్ చేసేవాళ్ళు, న్యూగా యూట్యూబ్లోకి ఎంటర్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఎలా చేయాలి అని అనుకుంటే మాత్రము నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మనకి ఒక టెన్ డాలర్స్ మనీ జనరేట్ అయ్యాక, మనకి thousand subscribers four thousand watch hours అయ్యాక ఒక టెన్ డాలర్స్ మనం అప్లోడ్ చేసిన వీడియోస్కి జనరేట్ అయ్యాక మనకి గూగుల్ యాడ్సెన్స్ పిన్ పంపిస్తుంది అనమాట యూట్యూబ్. మన అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ ఫిల్ చేస్తాం మనము. మనకి మెయిల్స్ వస్తూ ఉంటాయి యూట్యూబ్ నుండి. అలా నాకు ఇప్పుడైతే ఈ గూగుల్ యాడ్సెన్స్ పిన్ వచ్చేసింది.
ఇది యూట్యూబ్ నుండి వచ్చిన గూగుల్ యాడ్సెన్స్ పిన్ లెటర్ అండి. మనకి Monetization అయ్యాక ఫస్ట్ వచ్చేది ఇదే అండి.
చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ ఇంకా ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అవన్నీ మీకు కావాలంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ ఇస్తాను. Thank you so much. Bye now.